ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఎజ్రా గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనము నేను చదువుతాను. యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. ప్రియులారా, ఇక్కడ మనము చదువుకున్నటువంటి వాక్య భాగము ఇశ్రాయేలీలు తరువాత లేవీయులు, యాజకులు అందరూ కూడా గొప్ప శబ్దముతో దేవునిని స్తుతిస్తున్నారు, దేవునిని ఆరాధిస్తూ ఉన్నారు. ఏమని? ఆయన యొక్క దయాళుత్వాన్ని బట్టి, దేవుని యొక్క కృపను బట్టి వారు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు, యెహోవాను స్తుతిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి? ఇక్కడ ప్రియులారా, ఇక్కడ ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, నేపథ్యం ఏమిటి అంటే, అక్కడ దేవుని యొక్క ప్రజలు, ఆ తర్వాత లేవీయులు, యాజకులు, తర్వాత షయల్తీయేలు కుమారుడైనటువంటి జెరుబ్బాబెలు, ఆ తర్వాత యెహోదా కుమారుడైనటువంటి యెహోషువ, వీళ్ళందరూ కలిసి దేవుని యొక్క మందిరమునకు పునాది వేస్తూ ఉన్న సమయంలో వారందరూ కూడా దేవుని యొక్క మంచితనాన్ని బట్టి, దేవుని యొక్క కృపను బట్టి, ఆయన యొక్క దయాళుత్వాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. ఎంతగా ప్రభువును స్తుతిస్తూ ఉన్నారంటే, వారు గొప్ప శబ్దముతో ఏడుస్తూ వచ్చారు. ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో చుట్టుపక్కల ఉన్నటువంటి జనులు తెలుసుకోలేకపోయారు. అంత గొప్ప శబ్దముతో సంతోషముతో ఏడుస్తూ వాళ్ళు దేవునిని స్తుతిస్తూ వచ్చారు, ఆరాధిస్తూ వచ్చారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి, ఎందుకు ఈ విధంగా ప్రభువును స్తుతిస్తూ వచ్చారంటే ప్రియులారా, దేవుని యొక్క మంచితనాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చారు. దీనికి ముందుగా ఇస్రాయేలీలు, తర్వాత యూదులు, యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు, యూదాదేశంలో ఉన్నటువంటి ప్రజలు దేవుని మీద తిరుగుబాటు చేసి వారు దేవునికి విరోధముగా పాపము చేస్తూ వచ్చిన కారణము చేత దేవుడు తన యొక్క దాసులను, ప్రవక్తలను, తన సేవకులను పంపించి అనేకసార్లు దేవుడు హెచ్చరిస్తూ వచ్చాడు. అయినా కానీ వారు ఏమాత్రము కూడా దేవునికి లోబడక అదేవిధంగా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో దేవుని యొక్క కోపం వారి మీదకు వచ్చినందువలన శత్రురాజులైనటువంటి నెబుకద్నెజర్ రాజు వారి మీద యుద్ధము చేసి అనేక మందిని చంపి కొంతమందిని చెరగా తీసుకొని వెళ్ళిపోయాడు. ప్రియులారా, 3 దఫాలుగా వచ్చాడు. 3 సార్లు కొంతమందిని ఆయన బబులోను దేశానికి చెరగొని తీసుకొని పోయాడు. ప్రియులారా, అలాంటి పరిస్థితుల్లో 75 సంవత్సరాలు వాళ్ళు నెబుకద్నెజర్ రాజు దగ్గర, అనగా ఆ బబులోను సామ్రాజ్యంలో వాళ్ళు ఉంటూ వచ్చారు. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధికి దూరమైపోయారు, దేవుని మందిరానికి దూరమైపోయారు. తర్వాత వాళ్ళు తమ సొంత రాజ్యానికి, దేశానికి వాళ్ళు దూరమైపోయారు. శత్రువుల మధ్య వాళ్ళు ఎంతో నలిగిపోతూ, అవమానపరచబడుతూ, ఎంతగానో వాళ్ళు బాధపడుతూ వచ్చారు. అయితే ప్రియులారా, మరి యిర్మీయా ప్రవక్త, ఆ తర్వాత యెహెజ్కేలు ప్రవక్త వాళ్ళు మరల దేవుని యొక్క ఆత్మ ద్వారా వాళ్ళు ప్రవచిస్తూ వచ్చారు. దేవుని యొక్క మంచితనాన్ని మరలా తిరిగి తన ప్రజల పట్ల చూపించాలనేటువంటి ఉద్దేశంతో దేవుడు వారి ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. మరలా నేను యెరూషలేమును తిరిగి కడతానని, ప్రజలను తిరిగి కడతానని, మరలా నా మందిరాన్ని తిరిగి కడతానని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు. తన ప్రవక్తలైనటువంటి యిర్మీయా ద్వారా, తర్వాత యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ప్రియులారా, మరి వాళ్ళు వచ్చినటువంటి 70 సంవత్సరాల తర్వాత దేవుడు అన్య రాజులను ప్రేరేపించి వారు మరలా తిరిగి బబులోను నుండి ఇశ్రాయేలు దేశ అనగా యూదా దేశానికి, యెరూషలేముకు వెళ్ళటానికి, యూదాకు వెళ్ళటానికి ప్రేరేపించబడి వాళ్ళు వారిని పంపిస్తూ వచ్చారు. దేవుని ద్వారా ప్రేరేపించబడి మరి రాజులు ప్రజలను పంపిస్తూ వచ్చారు. ప్రియులారా, వారు వచ్చిన తర్వాత దేవుని యొక్క మంచితనం వారి పట్ల దేవుడు కనబరుస్తూ వచ్చాడు. ఈ 3వ అధ్యాయంలో మనము చూస్తే వారు వచ్చిన తర్వాత ఏం జరుగుతూ వచ్చిందంటే, ప్రియులారా, ప్రజలందరూ కూడా వాళ్ళు సమకూర్చబడుతూ వచ్చారు. యెరూషలేము తర్వాత చుట్టుపట్ల ప్రాంతాలు, పట్టణాలలోనికి ప్రజలందరూ వచ్చారు. ఆ తర్వాత యెరూషలేముకు వారు సమకూర్చబడుతూ వచ్చారు. ఆ తర్వాత పడిపోయినటువంటి బలిపీఠము తిరిగి కట్టబడుతూ వచ్చింది. ఆ కట్టబడినటువంటి బలిపీఠం మీద అనుదిన బలులు, దహన బలులు ప్రారంభించబడుతూ వచ్చినాయి. పర్ణశాలల పండుగ ఆచరించబడుతూ వచ్చింది. మందిరము తిరిగి కట్టబడటానికి కావలసినటువంటి సామాగ్రి, దేవదారు మ్రానులు, రాళ్లను వాళ్ళు సమకూరుస్తూ వచ్చారు. ఆ తర్వాత ప్రియులారా, దేవుని యొక్క మందిరానికి వాళ్ళు పునాది వేస్తూ వచ్చారు. చూసారా, దేవుడు చెప్పినటువంటి మాట ప్రియులారా 70 సంవత్సరాల తర్వాత ఏ విధంగా దేవుడు వారి పక్షంగా నెరవేరుస్తూ వచ్చాడో, యిర్మీయా ప్రవక్త ద్వారా కానీ యెహెజ్కేలు ప్రవక్త ద్వారా కానీ దేవుడు సెలవిస్తూ వచ్చినటువంటి మాటలు వారి పక్షంగా ఏ విధంగా నెరవేర్చబడుతూ వచ్చినాయో అది అంతా వాళ్ళు చూసి ప్రియులారా దేవునిని ఆరాధిస్తూ ఉన్నారు, దేవునిని ఘనపరుస్తూ ఉన్నారు. చూసారా, వాళ్ళు అనుకున్నారు, అయ్యో మా పాపాన్ని బట్టి మేము నశించిపోయాం, మేము శత్రుదేశానికి చెరగొనిపోయాం, ఇక మా జీవితం ఇంతే, అయ్యో మమ్మల్ని ఎవరిక్కడి నుంచి తీసుకొని వెళ్తారు, మేము మరలా తిరిగి ఎట్లా మా దేశంలో మేము ఎట్లా తిరిగి కట్టబడతాము, మందిరం ఎట్లా కట్టబడుతుంది అనేటువంటి నిరీక్షణ లేకుండా వాళ్ళు అవిశ్వాసముతో అక్కడ వాళ్ళు కాలం గడుపుతూ వచ్చారు. అయితే ప్రియులారా, దేవుడు చెప్పినటువంటి మాటను ఆయన నెరవేర్చటానికి తన యొక్క మంచితనాన్ని తన ప్రజల పట్ల చూపిస్తూ వచ్చాడు. చూసారా, ఈ 3వ అధ్యాయంలో ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. తన మాట చొప్పునే ఇవన్నీ జరిగిస్తూ వచ్చాడు.
ప్రియులారా, ఆయన మాటను బట్టి దేవుని యొక్క మందిరానికి వాళ్ళు పునాది వేస్తూ వచ్చినప్పుడు ప్రజలు దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క కృపను వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చి, అయ్యో దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయన ఎంత మంచితనం కలిగినటువంటి దేవుడు అని ఆయన యొక్క మంచితనాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చి వాళ్ళు ప్రభువుని ఆరాధిస్తూ వచ్చారు, దేవునిని స్తుతిస్తూ వచ్చారు. చూసారా ప్రియులారా, వారు గొప్ప శబ్దముతో దేవునిని స్తుతించారు. వాళ్ళు ఏడుస్తూ వచ్చారు, కన్నీరు కారుస్తూ వచ్చారు. ఇది దుఃఖముతో బాధతో వచ్చినటువంటిది కాదు ప్రియులారా. ఈ ఏడ్పు వాళ్ళు ఆనందముతో, సంతోషముతో, సంతోషాన్ని పట్టలేక దేవుడు చేసినటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని బట్టి వారు గొప్ప శబ్దంతో ఏడుస్తూ ప్రభువును స్తుతిస్తూ వచ్చారు. చూసారా ప్రియులారా, దేవుడు ఎంత గొప్ప దేవుడో. ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు అండి మన దేవుడు. చూసారా, ప్రభు చెప్పిన ఏ మాట కూడా మరి నిరర్ధకము కానేరదని లూకాసువార్తలో మనము చదువుతూ ఉన్నామే మొదటి అధ్యాయంలో. ప్రియులారా చూసారా, కాబట్టి దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధకము కాదు. నీ జీవితంలో దేవుడు ఏ వాగ్దానం నీకు ఇచ్చాడో ఆ వాగ్దానం ఇచ్చిన తర్వాత నీ జీవితము ఆ వాగ్దానముతో పోల్చుకుంటూ వస్తే ఏ మాత్రము కూడా సంబంధం లేకుండా ఉందేమో. వాగ్దానమేమో ఒక రకంగా ఉంటే ఇప్పుడు గడిచేటువంటి నీ దినాలు, నీ సంవత్సరాలు వ్యతిరేకంగా ఉన్నాయేమో. అనేకమైనటువంటి అవమానముతో, నిందలతో, తర్వాత కన్నీటితో, అవమానకరమైనటువంటి పరిస్థితులతో నువ్వు నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావేమో. అయ్యో, నాకు ఇచ్చిన వాగ్దానం ఏమైపోయింది, దేవుడు నాకు ఇలా వాగ్దానం చెప్పాడే, వాగ్దానం ఇచ్చాడే, ఈ వాగ్దానం నెరవేర్చబడలేదు, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, ఈ వాగ్దానం ఇంకా నా జీవితంలో నెరవేర్చబడలేదు అని నువ్వు బాధపడుతున్నావేమో. ప్రియుడా, అయ్యా అమ్మా, దేవుడు మాట ఇచ్చాడంటే ఏది కూడా నిరర్ధకము కాదు. నీ జీవితంలో ఒకవేళ ఆయన ఇచ్చినటువంటి మాట వాగ్దానం ఇచ్చి సంవత్సరాలు గడిచిపోతుందేమో, కానీ ఆయన సొంత సమయంలో దేవుడు తన యొక్క వాగ్దానాన్ని నీ పక్షంగా నెరవేరుస్తాడు. అయ్యా అమ్మ, చూసారా, బైబిల్ గ్రంథంలో మరి జెఫన్యా గ్రంథంలో దేవుడు ఒక మాట చెప్పాడు యూదుల గురించి. ఏం చెప్పాడో తెలుసా? వారు ఏ ఏ దేశాలలో అవమానపరచబడిరో అక్కడెల్లా వారికి ఖ్యాతిని, మంచి పేరును నేను కలుగ చేస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియులారా, ఆ విధంగా వాగ్దానం చేసిన కొన్ని సంవత్సరాలకు దేవుడు అద్భుతముగా తిరిగి వారిని వారిని తిరిగి కడుతూ వచ్చాడు. చూసారా, వారిని మరలా తిరిగి కట్టాడు, మందిరాన్ని కట్టాడు, తర్వాత వారు బలిపీఠాలు కట్టారు, అన్నీ కూడా తిరిగి కట్టబడుతూ వచ్చినాయి. వాళ్ళు ఎంతో సంతోషించారు. కాబట్టి నీ జీవితం కూడా కట్టబడుతుంది. నీ ఆధ్యాత్మికమైన భౌతికమైన జీవితం కూడా దేవుడు కడతాడు. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఖచ్చితంగా నీ జీవితాన్ని ఆయన సరైనటువంటి మార్గంలోనే తీసుకొని వస్తాడు. నీ చీకటిని ఆయన వెలుగుగా చేసే దేవుడు. నీ దుఃఖాన్ని, నీ కన్నీటిని ఆయన ఆనంద బాష్పములుగా మార్చే దేవుడు. తర్వాత నీ యొక్క గోనె పట్టను స్తుతి వస్త్రముగా మార్చే దేవుడు. చీకటిని వెలుగుగా చేసే దేవుడు. కాబట్టి అయ్యా అమ్మ, ఈ దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచినట్లయితే, ఈ దేవుని మీద నువ్వు ఆధారపడి విశ్వాసం ఉంచినట్లయితే నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి నీ దుఃఖ దినములు సమాప్తములగునని యెషయా గ్రంథం 60వ అధ్యాయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు ఇచ్చినటువంటి మాట ఎప్పటికి కూడా ఆయన తప్పిపోయేవాడు కాదు. మన జీవితంలో తప్పకుండా నెరవేర్చబడుతుంది. కాబట్టి ఆ విధంగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీ వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. యేసు ప్రభువా, మా జీవితాలలో తండ్రి నాయన కొన్ని సమస్యలు, అవమానకరమైన పరిస్థితులు, మనుషుల ద్వారా హేళన చేయబడి ఎగతాళి చేయబడుతూ వచ్చినటువంటి పరిస్థితులు మేము ఎదుర్కొంటూ ఉన్నాం. ప్రభువా, మా యొక్క పొరపాటును బట్టి, మా యొక్క తిరుగుబాటును బట్టి ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. మమ్మలను క్షమించుము. తిరిగి మా జీవితాలను తిరిగి కట్టండి ప్రభువా. అయ్యా నాయన, మా బలిపీఠాలను తిరిగి కట్టండి, మా ఆధ్యాత్మికమైన జీవితాలను తిరిగి కట్టండి. మాకు ఇచ్చిన వాగ్దానాలన్నిటినీ ప్రభువా మీరే నెరవేర్చండి ప్రభువా. దేవా సహాయం చేయండి నాయన, కనికరించుము. మా చీకటిని వెలుగుగా చేసే దేవుడు ఖచ్చితంగా ప్రభువా మా చీకటిని వెలుగుగా చేస్తారని నమ్ముతున్నాం. దేవా కరుణించుము ప్రభా. మరి ప్రార్థన అంశాలున్నాయి తండ్రి. పాల్ నాయన సహోదరుడు తనకు మారు మనసు రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. మీ సొంత సమయంలో మీరు దర్శించి సంధించండి ప్రభా. నాయన తనకు రక్షణ అనుగ్రహించండి దేవా, మీరే మహిమ పొందండి. అంతేకాదు ప్రభా, సైమన్ పీటర్ సహోదరుడు ప్రభా హైదరాబాద్లో కార్పెంట్ వర్క్ చేస్తూ ఉన్నాడు. తన వర్క్ను మీరే దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి ప్రభా. మరి ఆయన ఆర్థికపరమైన సమస్యలతో బాధపడుతున్నాడు ప్రభా, సమస్యలన్నిటిని మీరే తీర్చండి ప్రభా. దేవా సహాయం చేయండి నాయన. మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా.
అలాగే శారా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయ్యా నాయన, తన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటిని మీరే పరిష్కరించండి. తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. కృప చూపించండి. తనకు మంచి భవిష్యత్తు దయచేయండి ప్రభా. వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి ఇల్లు అమ్మాలని వాళ్ళు ఆశపడుతున్నారు ప్రభా. మంచి రేటు వచ్చినట్లుగా సహాయం చేయండి దేవా. మీరే కృప చూపించండి నాయన. మా ప్రార్థన ఆలకించి జవాబు దయచేయండి. పగలంతా మీరే కాపాడి భద్రపరచు. మా పని పాటల్లో మీరు తోడుగా ఉండండి. మీరే మమ్మల్ని నడిపించండి, భద్రపరచండి మా దేవా. మరి మా ప్రయాణాలలో ప్రభా, ఉద్యోగాలలో, చేతి పనులు అన్నిటిలో మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభా. దేవా సహాయం చేయండి. నీ వైపే చూస్తున్నాం ప్రభా, కనికరించి దయ చూపించండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. యేసు ప్రభు నామం పేరిట, ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.